దేవా సర్వకార్యేషు సర్వదా తద్విష్ణో పరమం పదం. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవः స్వస్తి నః పూషా విశ్వవేద స్వస్తి నస్తారక్షో విశ్వనేమిः స్వస్తి నో బృహస్పతిర్దదాతు. ఓం శాంతి శాంతి. త్వమేవ ప్రత్యక్షం తత్త్వమసి, త్వమేవ కేవలం కర్తాసి, త్వమేవ కేవలం కర్తాసి, త్వమేవ కేవలం కర్తాసి, త్వమేవ సర్వం కల్విదం బ్రహ్మాసి. త్వం సాక్షాదాత్మా నిత్యం ఋతం వచ్మి, సత్యం వచ్మి. అవత్వం మాం అవక్తారం అవశ్రోతారం అవధాతారం అవధాతారం అవాను సర్వతో మాం పాయి పాయి సమంతాన్ త్వం వాङ्మయస్త్వం మయः బ్రహ్మమయः త్వం సచ్చిదానందాది.
సైడ్ గుండా నాన్న.
సర్వం జగదం తత్తో జాయతే, సర్వం తత్ప్రతిష్టతి, సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి. త్వం భూమిరాపో నలో నీలో నభః, త్వం చత్వారి వాక్పరమితాపదాని, త్వం గుణత్రయాతీతः, త్వం దేహత్రయాతీతः, త్వం కాలత్రయాతీతः, త్వం మూలాధారే త్వం త్రయాతీతः, త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం. త్వం బ్రహ్మాసి, త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వం ఇంద్రస్త్వం అగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మ భూర్భువస్సువరోం అనాధీం పురోక్షార్య ప్రణాధీం సనందనం అర్చత ప్రార్థనా. ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం రథం చ ప్రథమస్తజ్ఞానమూషకధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాసనం రక్తగంధాంయుక్తాంగం రక్తపుష్పైః పూజితం ఏవం ధ్యాయంతి యో నిత్యం స యోగినాం వరః. నమో వ్రాతపతయే నమో గణపతయే నమో ప్రమదపతయే నమస్తే లంబోదరాయ. ఆన్వాన్ పరిపాద విశ్వతః. పుష్పావతి
కావచ్చు.
య ఏవం వేద యో వా ఆయతనం వేద భవతి. తద్విష్ణో పరమం పదకం సదా పశ్యంతి సూరయः దివేవ నిక్షణాదలం తద్విప్రాసో విపణ్యవో జాకుర్వాం తస్య విందతే విష్ణోర్యః పరమం పదం. యో వైదాం బ్రహ్మణో వేద తస్మై బ్రహ్మ చ బ్రహ్మాయ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః.
టెంకాయలు అవతల తీసుకో. రాయి ఇతల పెట్టిన ఇతలే కొట్టు. టెంకాయ రాయి తీసుకో.
నువ్వు తీస్తున్నావా? రైట్, నేను బంద్ చేస్తాను.
ఆయుస్తేజో దదాతి. ఆనందమహామంగళ నీరాజనం దర్శయామి. జయ లక్ష్మీరమణ గోవింద హరి గోవింద. ఏడుకొండలవాడ గోవింద. నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి తన్న శ్రీనివాస ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి భవంతు. సుదినం తదేవ ధారాఫలం చంద్రబలం తదేవ విద్యాఫలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంగ్రియుగం స్మరామి. సుముహూర్తే సావధాన సులగ్నే.
ఈరోజు పాణ్యము, కోడుమూరు రెండు నియోజకవర్గాలకు సంబంధించి ఇక్కడ భూమి పూజ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎలక్ట్రిసిటీ రెగ్యులేషన్ కమిషన్ వారు ఇక్కడ బిల్డింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గతంలో ఎక్కడా లేదు మన స్టేట్లోనే. గతంలో హైదరాబాద్లో ఉండేది, దాన్ని ఇక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది. సొంతంగా బిల్డింగ్ కూడా ఏర్పాటు చేసుకుంటున్నారు లోకాయుక్త తరపున. వాటికి వాళ్ళకు వాటర్ కనెక్షన్ లేదు కాబట్టి వాళ్ళు కార్పొరేషన్ నుంచి నీళ్లు తీసుకోవాలన్న ఉద్దేశంతో కార్పొరేషన్కు 20 lakhs amount pay చేయడం కూడా జరిగింది. ఆ అమౌంట్తోనే ఈరోజు టెండర్లు పిలిచి భూమి పైప్ లైన్ బిల్డింగ్కి ఇవ్వాలన్న ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడ భూమి పూజ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి మనకి గతంలో కూడా ఈ బిల్డింగ్ ఎక్కడా లేదు. ఈరోజే మనకి ఇక్కడ కర్నూలులో ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరం. దాన్ని కూడా కార్పొరేషన్ వారు సహకరించి ఈరోజు మా చేత ఈ భూమి పూజ చేయించడం ఇది అందరికీ ఉపయోగకరంగా ఉంటుందన్న ఉద్దేశంతోనే ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది.
పాణ్యం నియోజకవర్గం నందలి ఉమ్మడి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ ఎలక్ట్రిసిటీ ఈ యొక్క పైప్ లైన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. అలాగే అక్కగారు చరితమ్మక్క గారు, అలాగే మేము అందరం కలిసి ఉమ్మడిగా నిర్ణయం తీసుకొని వాటర్ ఫెసిలిటీ అందించడానికి స్టేట్లో ఎక్కడ లేదు, ఇలాంటి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కూడా ఉపయోగపడుతుందని చెప్పేసి అప్రోచ్ అయ్యారు. దానికి సానుకూలంగా స్పందించి అక్కగారు మేము అందరం కలిసి ఉమ్మడిగా ఈ కార్యక్రమాన్ని.